Bhaskar's area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కాబోతోంది. మరి నిన్న ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ఫలితాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ ఫలితాలలో క్వాలిఫై కానటువంటి వారు లేదా ఇంతవరకు టెట్ రాయనటువంటి వారికి మరో అవకాశం కల్పిస్తూ మరోసారి ఏపీ టెట్ నోటిఫికేషన్ విడుదల చేసి ఆ నోటిఫికేషన్ యొక్క పరీక్షలు అనేవి నిర్వహించిన తర్వాత మరి వాటికి రాబోయే డిఎస్సి నోటిఫికేషన్ కు ఒక నెల రోజుల సమయం ఉండే విధంగా ఏపీ డిఎస్సి నోటిఫికేషన్ ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఈ నేపథ్యంలోనే జిల్లాల వారీగా ఖాళీల ఆరా విషయంలో మరి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులంతా ఉన్నారు. మరి ప్రస్తుతం మనం ఈ వీడియోలో అనంతపురం జిల్లాలో ఎన్ని ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, ఎన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి అనే సమాచారాన్ని చూడబోతున్నాం. డిఎస్సి పోస్టులు అనంతపురం జిల్లాలో ఎనిమిది వందల పదకొండు, భర్తీ దిశగా వడివడిగా అడుగులు. మొత్తం అనంతపురం జిల్లాలో ఎనిమిది వందల పదకొండు పోస్టులుంటే మరి వాటిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఆరు వందల ఇరవై ఎనిమిది ఉన్నాయి, ఎస్జిటి పోస్టులు నూట ఎనభై మూడు ఉన్నాయి. ఐదేళ్ల తర్వాత నిరుద్యోగుల్లో ఆనందం. చంద్రబాబు తొలి సంతకం నిరుద్యోగుల ఆశలకు జీవం పోసింది. ఇచ్చిన మాట మేరకు ఆయన మెగా డిఎస్సి ఫైల్ పై తొలి సంతకం చేశారు. కేబినెట్ తొలి భేటీలోనే ఆమోదం తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేలకు పైగా పోస్టులు భర్తీ దిశగా వడివడిగా అడుగులు పడుతున్నాయి. ఉమ్మడి జిల్లాలో మొత్తం ఎనిమిది వందల పదకొండు ఖాళీలను భర్తీ చేస్తారని విశ్వసనీయంగా తెలిసింది. అందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఆరు వందల ఇరవై ఎనిమిది, ఎస్జిటి పోస్టులు నూట ఎనభై మూడు ఉన్నాయి. ప్రాథమిక పాఠశాలల విలీనం కోసం వైసీపీ ప్రభుత్వం జారీ చేసిన జీవో వన్ వన్ సెవెన్ ను రద్దు చేస్తే ఎస్జిటి పోస్టుల సంఖ్య మరింత పెరుగుతుంది. ఆ దిశగా చర్యలు తీసుకోవాలని అభ్యర్థులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు ప్రభుత్వానికి విన్నవిస్తున్నారు. మరి ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఎనిమిది వందల పదకొండు ఖాళీలుంటే అందులో మరి ఎస్జిటి పోస్టులు నూట ఎనభై మూడు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఆరు వందల ఇరవై ఎనిమిది ఉన్నాయి. మరి ఆరు వందల ఇరవై ఎనిమిదిలో స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్ట్ వైజ్ గా ఎన్ని ఖాళీలు ఉన్నాయనే వివరాలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొలువుల పండగ, డిఎస్సి దిశగా వడివడిగా అడుగులు. ఉమ్మడి జిల్లాల్లో ఎనిమిది వందల పదకొండు పోస్టులు భర్తీ, స్కూల్ అసిస్టెంట్ ఆరు వందల ఇరవై ఎనిమిది, ఎస్జిటి నూట ఎనభై మూడు. ఐదేళ్లు నిర్లక్ష్యానికి తెరదించిన చంద్రబాబు. మరి కోచింగ్ సెంటర్లకు పరుగులు తీస్తున్న అభ్యర్థులు, ఉరిమే ఉత్సాహంతో సిద్ధమవుతున్న అభ్యర్థులు, ఇదే కదా ఆనందం అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఇచ్చిన నోటిఫికేషన్ కు ఎస్ఏ సోషల్ ఐదు పోస్టులు మాత్రమే ఇచ్చారు. తక్కువ పోస్టులను చూసి చాలా నిరాశ చెందాను. చంద్రబాబు మెగా డిఎస్సి ప్రకటించారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టుల సంఖ్యలో భర్తీ చేస్తుండడంతో ఆనందంగా ఉంది అంటూ ఖచ్చితంగా ఈ డిఎస్సిలో మరి టీచర్ పోస్ట్ తెచ్చుకుంటాను అనే నమ్మకం పెరిగింది అనే విషయాన్ని ఇక్కడ మరి అనంతపురం అభ్యర్థి తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక నా కల సాకారం అవుతుంది అంటూ బీఈడి పూర్తి చేసి ఉద్యోగాల కోసం కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్నాను. నోటిఫికేషన్లు రాకపోవడంతో ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే ఆశయం కలగా మిగిలిపోతుందేమో అని బాధపడిన సందర్భాలు చాలానే ఉన్నాయి. కొత్తగా వచ్చిన ప్రభుత్వం టీచర్ పోస్టుల భర్తీకి వేగంగా చర్యలు తీసుకుంటోంది. ఈ మెగా డిఎస్సిలో ఖచ్చితంగా పోస్టు సాధిస్తానన్న విశ్వాసం కలుగుతోంది. నా కల నిజమవుతుందని బలంగా నమ్ముతున్నాను. పేద విద్యార్థులకు సేవ చేసే అవకాశం వస్తుందని ఆశిస్తున్నాను అంటూ రమ్య డిఎస్సి అభ్యర్థి గుత్తి మరి వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. ఇక ఇక్కడ మనం ఖాళీల వివరాల్లోకి ఒకసారి వెళ్తే లక్షలాది మంది నిరుద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్న పండగ రానే వచ్చింది. కొలువుల జాతర సిద్ధమవుతోంది. ఎన్నికలకు ముందు ఇచ్చిన మాటను ముఖ్యమంత్రి చంద్రబాబు నిలబెట్టుకుంటున్నారు. బాధ్యతలు తీసుకున్న రోజునే మరి మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసిన కూటమి ప్రభుత్వం కేబినెట్ తొలిసారి భేటీలోనే ఆమోదం తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల పైచిలుకు పోస్టులు భర్తీకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అత్యంత విశ్వసనీయ సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ లో అనంతపురం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వందల పదకొండు పోస్టులు భర్తీ చేయనున్నారు. ఇందులో ఆరు వందల ఇరవై ఎనిమిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, నూట ఎనభై మూడు సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు ఉన్నాయి. డిఎస్సి నేపథ్యంలో ఇన్నాళ్లు మూతపడిన కోచింగ్ కేంద్రాలు దుమ్ము దులుపుకుంటున్నాయి. ఆరేళ్ల పాటు మరి ఎటువంటి నోటిఫికేషన్ లేకోకుండా నిరుద్యోగులు మరి ప్రస్తుతం పోటీ పరీక్షలకు ఉత్సాహంగా సిద్ధమవుతున్నారు. డిఎస్సి శిక్షణ పొందుతున్న అభ్యర్థులు అంటే చిత్రంలో కూడా చూస్తూ ఉన్నాం. మళ్లీ మంచి రోజులు రావడం జరిగింది. జగన్ దెబ్బకు జిల్లాలో పలు కోచింగ్ కేంద్రాలు మూతపడ్డాయి. నిపుణులైన నిరుద్యోగులు కోచింగ్ కేంద్రాలు పెట్టుకుని ఉపాధి పొందేవారు. గతంలో ఏ ప్రభుత్వం వచ్చినా అడపాదడపా పోస్టులు భర్తీ చేసేవారు. దీంతో పోటీ పరీక్షలకు కోచింగ్ ఇస్తూ జీవనం గడిపేవారు. ముఖ్యంగా డిఎస్సి కోచింగ్ కు అధిక ప్రాధాన్యం ఉండేది. వేలాది మంది శిక్షణకు రావడమే దీనికి కారణం. జిల్లాలో ఉన్న పేరు మోసిన కోచింగ్ సెంటర్లతో పాటు చిన్న తరహా కోచింగ్ సెంటర్లు సుమారు పదహైదు వరకు నడిచేవి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వం వచ్చాక వారికి గడ్డుకాలం మొదలైంది. డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు. ఒకప్పుడు కిటకిటలాడిన కేంద్రాలు మూతపడ్డాయి. ఏడాదికి యాభై లక్షల నుంచి డెబ్బై లక్షల నుంచి కోటి వరకు సాగే బిజినెస్ కోల్పోయారు. కొంత నిర్వాహకులు అప్పుల పాలయ్యారు అని వాపోతున్నారు. జగన్ ప్రభుత్వ వైఖరి వల్ల జిల్లాలో సుమారు ఆరు శిక్షణా కేంద్రాలు మూసేశారు. లక్షలాది రూపాయలు అద్దె చెల్లించలేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చంద్రబాబు సీఎం కావడంతో తమకు మళ్లీ మంచి రోజులు వచ్చాయని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఐదేళ్లు నైరాశ్యం నుంచి మోడువారిన ఆశల మోసులకు చంద్రబాబు నీరు పోసి ముగింపజేశారు. కొలువు కొట్టాలి అన్న ఆశతో నిరుద్యోగులు ఐదేళ్లు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూశారు. రెండు వేల పంతొమ్మిదిలో సీఎం పీఠం ఎక్కిన జగన్ నిరుద్యోగులను నిలువునా ముంచారు. వారిని ఏమాత్రం పట్టించుకోలేదు. అదిగో ఇదిగో అంటూ ఊరించి ఎన్నికల సమయంలో డిఎస్సి అంటూ మోసగించాలని చూశారు. కానీ నిరుద్యోగులు నమ్మలేదు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ మూడవ తేదీ వరకు నిరుద్యోగులు నైరాశ్యంలోనే ఉన్నారు. ఆ మరుసటి రోజు ఎన్నికల ఫలితాలు రాగానే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. పోస్టు పెరిగే ఛాన్స్. జగన్ ప్రభుత్వం నూట పదిహేడు జీవో తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలను నాశనం చేసింది. వేలాది ఎస్జిటి పోస్టులను రద్దు చేసింది. టీడీపీ కూటమి ప్రభుత్వం ఆ తప్పులను సరిదిద్దుతుందని, తమ సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని ఉపాధ్యాయులు భావిస్తున్నారు. ఈ క్రమంలో వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేయాలని ఇప్పటికే పలు ఉపాధ్యాయ సంఘాల నేతలు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు, విద్యాశాఖ ఉన్నతాధికారులకు వినతిపత్రాలు అందజేశారు. వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేస్తే ఎస్జిటి పోస్టులు పెరుగుతాయని, ఆ దిశగా చర్యలు తీసుకోవాలని అభ్యర్థులు కోరుతున్నారు. జిల్లాలో ఖాళీలు ఈ విధంగా ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వం ఎన్నికలకు ముందించిన డిఎస్సి నోటిఫికేషన్ ప్రకారం జిల్లాలో మూడు వందల ఎనభై ఆరు ఖాళీలు ఉన్నాయి. మొదట్లో ఎస్జిటి పోస్టు నాలుగు మాత్రమే చూపారు. దీంతో ఆగ్రహించిన నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చారు. దీంతో అప్పటి జగన్ ప్రభుత్వం అరాకొరగా పెంచింది. అయినా నిరుద్యోగుల్లో ఆనందం కనిపించలేదు. చంద్రబాబు అధికారం చేపట్టగానే భారీగా పోస్టులు భర్తీకి నడుం బిగించారు. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేలకు పైగా పోస్టులు భర్తీ చేయనున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వందల పదకొండు పోస్టులు భర్తీ చేస్తారని విశ్వసనీయంగా తెలిసింది. ఇందులో స్కూల్ అసిస్టెంట్స్ కేటగిరీల వారీగా చూస్తే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, కేటగిరీల వారీగా స్కూల్ అసిస్టెంట్ తెలుగు నలభై ఐదు పోస్టులు అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఉన్నాయి. ఇక స్కూల్ అసిస్టెంట్ హిందీ ముప్పై ఐదు, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ నూట మూడు, స్కూల్ అసిస్టెంట్ గణితం నలభై నాలుగు, మరి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ అరవై ఎనిమిది, స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ డెబ్బై మూడు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ నూట పన్నెండు, స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ నూట నలభై ఎనిమిది, ఎస్జిటి అనగా సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు నూట ఎనభై మూడు ఉన్నాయి. మొత్తంగా అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఎనిమిది వందల పదకొండు పోస్టులు ఉన్నాయి. ఒకవేళ వన్ వన్ సెవెన్ జీరో రద్దు అయినట్లయితే ఈ పోస్టుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉంది అనే విష అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక చంద్రబాబు రాకతోనే జగన్ ప్రభుత్వం ఐదేళ్లు అందరిని ముంచేసింది. నిరుద్యోగులను భయాందోళనకు గురి చేసింది. జగన్ వారిలో అభద్రతా భావాన్ని పెంచారు. డిఎస్సి ప్రకటనపై రోజుకొక మాట చెబుతూ మాయ మాటలు చెబుతూ మాయలు చేశారు. ఆఖరికి కోచింగ్ సెంటర్లు కూడా మూతపడేలా చేశారు. లక్షలాది మంది నిరుద్యోగుల ఆశలను ఆవిరి చేశారు. ఎన్నికలకు ముందు లక్షలాది మంది నిరుద్యోగులకు చంద్రబాబు మాట ఇచ్చారు. అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి ఫైల్ పై తొలి సంతకం చేశారు. దీంతో నిరుద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు అంటూ గుత్తా ధనుంజయ నాయుడు టిఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు పేర్కొనడం జరిగింది. ఇక అభ్యర్థుల్లో ఆనందం. గత ఐదేళ్లలో డిఎస్సి ప్రకటన లేక వేలాది మంది అభ్యర్థులు ఇబ్బందులు పడ్డారు. చంద్రబాబు ప్రభుత్వం మెగా డిఎస్సి ప్రకటన ఇవ్వడంతో నిరుద్యోగులు ఊపిరి పీల్చుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల పైచిలుకు పోస్టుల భర్తీకి శ్రీకారం చుట్టారు. కేబినెట్ లో కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, పోస్టులు రెట్టింపు కావడంతో డిఎస్సి అభ్యర్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు అంటూ తేజ కోచింగ్ సెంటర్ నిర్వాహకుడు తేజ పేర్కొనడాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొలువుల పండుగ అనేది వచ్చింది. మరి మొత్తం పదహారు వేలకు పైగా పోస్టులు అనేవి భర్తీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను ఇవ్వబోతోంది. మరి ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ కు తగినంత సమయం కూడా ప్రిపేర్ అవ్వడానికి అభ్యర్థులకు ఉంది. ఎందుకంటే మరో టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టెట్ తర్వాత ఒక నెల రోజుల సమయం ఇచ్చి డిఎస్సి పరీక్షలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఎవరైతే ఇప్పటికే టెట్ లో మంచి స్కోర్ సాధించి డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు. మరి ఏదైతే ప్రస్తుతం వారికి ఉన్నటువంటి సమయం ఉందో ఆ సమయాన్ని వారు సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా రాబోయే డిఎస్సిలో వారికి పోస్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అది మీ యొక్క ప్రిపరేషన్ మీద ఆధారపడి ఉంటుంది, మీ యొక్క గురి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మరి ఉమ్మడి అనంతపురం జిల్లాలో అయితే ఎనిమిది వందల పదకొండు పోస్టులు ఉన్నాయి. మరిన్ని పోస్టులు కూడా పెరిగే అవకాశం ఉంది అనే విషయాన్ని కూడా మనం ఇందులో చూస్తూ ఉన్నాం. మరి ఇది అనంతపురం జిల్లా సంబంధించి డిఎస్సి పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఆ డిఎస్సి పోస్టులలో ఎస్జిటి ఎన్ని ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉన్నాయి అనే విషయానికి సంబంధించినటువంటి సమాచారం. ఈ విధంగా ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి సమాచారం కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. మరి అటువంటి జిల్లాల వారీగా ఖాళీల వివరాలు వచ్చిన తర్వాత మన BHASKARS AREA ద్వారా మీకు అందించడం జరుగుతుంది. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.